విశ్వ బర్త్డేకి జాను రావడంతో ఇకప్పుడు విశ్వ ద్వారా ఈ విషయం తెలుసుకున్న జై పరిగెత్తుకుంటూ తన బర్త్డే పార్టీ జరుగుతున్న చోటికి వస్తాడు. ఇక అలా జై వచ్చేసరికి అప్పుడు విశ్వ జానుతో, జాను, జై సార్ని నేను ఇక్కడికి రమ్మని సర్ప్రైజ్ ఇచ్చాను అని చెప్పి అంటూ ఉంటాడు. సార్, మీరిక్కడికి వచ్చినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది అని అంటూ ఉంటే, నువ్వు నాకు చెప్పకుండానే వచ్చేసావు కదా జాను అని జై అంటూ ఉంటాడు. ఇక దాంతో కావాలని జైని విశ్వ ఇరికిస్తూ చూస్తుంటే సార్ బాగా ఫీల్ అయినట్టుగా ఉన్నారు జాను, నువ్వు తనకి చెప్పకుండా ఏ పని చేయకూడదని సార్ అనుకుంటున్నారేమో అని అంటూ ఉంటే అప్పుడు జై, ఈ విశ్వగాడు కావాలని జాను దగ్గర నన్ను బ్యాడ్ చేయాలని చూస్తున్నాడు. ఇప్పుడు కనుక నేను జాను మీద సీరియస్ అయితే అప్పుడు నేను తనని రిస్ట్రిక్ట్ చేస్తున్నానని జాను నా గురించి తప్పుగా అర్థం చేసుకుంటుంది. వీలైనంత వరకు నేను కూల్గా ఉంటేనే జాను దగ్గర నా ఇంప్రెషన్ పోకుండా ఉంటుంది అనుకుని జాను నాతో చెప్తే నేనే తీసుకొచ్చేవాడిని కదా అని చెప్పి అంటూ ఉంటాడు. మీరు ఆఫీస్లో బిజీగా ఉంటారని మిమ్మల్ని నేను డిస్టర్బ్ చేయలేదు సార్ అని చెప్పి జాను అంటూ ఉంటుంది. నీకన్నా నాకు ఎక్కువ ఇంపార్టెంట్ పనులు ఏముంటాయి జాను, నీకోసం నేను ఏదైనా వదిలేసుకొని మరీ వచ్చేస్తాను అని చెప్పి జై అంటూ ఉంటాడు. చూసావారా సార్కి నేనంటే ఎంత ప్రేమో అని జాను అంటూ ఉంటుంది. అవునవును తెలుస్తూనే ఉంది, మీరిద్దరూ అలా కూర్చోండి, జై సార్కి ఇంకా పార్టీలో చాలా సర్ప్రైజెస్ ఉన్నాయి అని చెప్పి విశ్వ అంటూ ఉంటాడు. వీడు దేని గురించి మాట్లాడుతున్నాడో అని చెప్పి జై మనసులో అనుకుంటాడు. మరోవైపు బసవరాజు ఇంట్లో దీపావళి పండుగ కావడంతో అప్పుడు సిద్ధు అందరి కోసం అని చెప్పి కొత్త బట్టలు తీసుకుని వస్తాడు. అప్పుడు సిద్ధు అందరికీ తెచ్చి కనిష్కకు మర్చిపోవడంతో అప్పుడు కనిష్క, అదేంటి సిద్ధు నాకేమీ తీసుకురాలేదా అని చెప్పి అంటూ ఉంటే, సారీ కనిష్క, నేను నీకు తీసుకురావడం మర్చిపోయాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక దాంతో కనిష్క, పర్వాలేదులే సిద్ధు, వాళ్ళందరికీ నువ్వు సెలెక్ట్ చేసి తీసుకువచ్చావు, నాకు నువ్వు దగ్గరుండి సెలెక్ట్ చేద్దు కానీ పద అని చెప్పి అంటూ ఉంటే ఇకప్పుడు సిద్ధు, కనిష్క నాకు అర్జెంట్ పనుంది, నేను బయటకు వెళ్ళాలి, నువ్వు వెళ్ళి నీకు కావాల్సింది కొనుక్కో, నేను డబ్బులు ఇస్తాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు సిద్ధు, ఆ మాత్రం డబ్బులు నా దగ్గర లేవనుకుంటున్నావా? నువ్వు కొనిస్తే తీసుకోవాలని ఉంది నాకు అని చెప్పి కనిష్క అంటూ ఉంటే, అవునరా, నువ్వు కనిష్కతో పాటు షాపింగ్కి వెళ్ళి తనకు ఏం కావాలో, తనకు ఏ శారీ బాగుంటుందో నువ్వే దగ్గరుండి సెలెక్ట్ చేయని చెప్పి బసవరాజు అంటూ ఉంటాడు. ఇక దాంతో కనిష్క సిద్ధు దగ్గరకు వచ్చి, సిద్ధు నేను ఇంట్లో ఉండాలంటే నేను ఏం చెప్పినా సరే నువ్వు కాదనకూడదని అన్నాను కదా, నాకు సంబంధించిన ఏ పనులైనా నువ్వే చేయాలని చెప్పాను కదా, మరి ఇంకా దేని గురించి ఆలోచిస్తున్నావని చెప్పి కనిష్క అంటూ ఉంటే, సరే పద కనిష్క అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక దాంతో తులసికి కోపం వస్తూ ఉంటుంది. ఆ కనిష్కను దగ్గరుండి షాపింగ్కి తీసుకెళ్తున్నారన్నమాట. పైకేమో కోపంగా నటిస్తారు, కానీ ఆ కనిష్కకు సంబంధించిన ఏ పనులైనా సంతోషంగా చేస్తారు. ఇతను పైకొకలాగా ఉంటాడు, లోపల ఒకలాగా ఉంటాడు అని చెప్పి తులసి అనుకుంటూ ఉంటుంది. ఇకప్పుడు సిద్ధు తన అన్నయ్యని కారు కీస్ అడిగి, తులసి నువ్వు కూడా షాప్లో ఏదో తీసుకోవాలని అన్నావు కదా, మ్యాచింగ్స్ ఏవో కొనుక్కోవాలని అన్నావు కదా, రా నిన్ను కూడా తీసుకువెళ్తాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. ఇక దాంతో తులసి ఇదేంటి నేనెప్పుడు చెప్పాను ఈయనకి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. నిన్న రాత్రి చెప్పావు కదా తులసి, వెళ్ళు వెళ్ళి శారీ తీసుకొచ్చుకో, మ్యాచింగ్స్ తీసుకుందో కానీ అని చెప్పి అంటూ ఉంటే అలాగే అని చెప్పి తులసి ఖుషిని కూడా తీసుకొని కారులో సిద్ధుతో పాటు షాపింగ్కి వెళ్తూ ఉంటుంది. తులసి ఖుషితో పాటు వెనక సీట్లో కూర్చోబోతూ ఉంటే, తులసి వెనక కూర్చుంటున్నావేంటి, ముందు కూర్చో, నువ్వు నా భార్యవి అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో కనిష్క వెనక సీట్లో, తులసి ముందు సీట్లో కూర్చుంటారు. ఇక ఆ విధంగా సిద్ధు పక్కన ప్లేస్ని తులసి కొట్టేయడంతో అప్పుడు కనిష్క, సిద్ధు నీతో కలిసి జాలీగా నేను షాపింగ్కి వెళ్దామని అనుకున్నాను, కానీ నువ్వు మాత్రం ఈ తులసిని వెంట పెట్టుకొని వస్తావని నేను అస్సలు ఊహించలేదు అని చెప్పి కోపంగా చూస్తూ ఉంటుంది. మరోవైపు బసవరాజు తల్లి కూడా సంతోషంగా వాళ్ళిద్దరూ షాపింగ్కి వెళ్తారేమో అనుకుంటే మధ్యలో ఈ దరిద్రాన్ని వెంట పెట్టుకుని వెళ్తున్నాడేంటి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక కనిష్క, వసే తులసి, ఎలాగైనా సరే సిద్ధు పక్కన స్థానాన్ని నేనే సొంతం చేసుకుంటాను, నీకు అనుదినం నరకం చూపించి ఈ ఇంట్లో నుండి నువ్వు వెళ్ళిపోయేలాగా చేస్తాను అని చెప్పి కనిష్క అనుకుంటుంది. ఇక ఆ తర్వాత కనిష్కను శారీస్ చూస్తూ ఉండమని చెప్పి సిద్ధు అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉంటే, సిద్ధు వెళ్ళిపోతున్నావేంటి సిద్ధు, ఏ శారీ బాగుంటుందో సెలెక్ట్ చేయని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. ఇక అప్పుడు ఖుషి కోసం అని చెప్పి తులసి కూడా కొన్ని డ్రెస్సెస్ని చూస్తూ ఉంటుంది. సిద్ధుని కనిష్క అలా ఫోర్స్ చేస్తూ ఉండడంతో, నాకు శారీ సెలెక్షన్ పెద్దగా తెలీదు కనిష్క, అయినా నీకు ఏ శారీ కట్టినా అందంగానే ఉంటుందిలే, ఇదిగో ఇది తీసుకో అంటూ కంటికి కనిపించిన శారీని తీసుకొని కనిష్కకు ఇచ్చేస్తాడు. ఇక దాంతో కనిష్క నిజంగానే సిద్ధు తన కోసం ఆ శారీ సెలెక్ట్ చేశాడు అనుకొని దాన్ని చూసుకొని మురిసిపోతూ ఉంటుంది. తర్వాత అక్కడ ఒక గ్రీన్ కలర్ పట్టు శారీ సిద్ధుకి కనిపిస్తుంది. తులసి, నీకు ఈ శారీ చాలా బాగుంటుంది, తీసుకో అని చెప్పి సిద్ధు ఎంతో ప్రేమగా తులసికి ఆ గ్రీన్ కలర్ శారీని ఇస్తూ ఉంటే అప్పుడు కనిష్క ఈ శారీ నాకు కావాలని చెప్పి అంటూ ఉంటుంది. ఇది తులసి కోసం సెలెక్ట్ చేశాను, నువ్వు వేరే శారీ తీసుకో అని చెప్పి సిద్ధు బలవంతంగా ఆ శారీని కనిష్క దగ్గర నుండి లాక్కొని దాన్ని తులసి చేతిలో పెట్టేస్తాడు. ఇక అప్పటి నుండి కనిష్కకు తులసి మీద ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. అందరూ ఇంటికి వచ్చేస్తారు. సాయంత్రం అందరూ కొత్త బట్టలు కట్టుకొని క్రాకర్స్ కాల్చడం కోసమని చెప్పి బయటకు రావడంతో ఇకప్పుడు కీర్తి కావాలని కనిష్కకు తులసికి కాంపిటీషన్ పెడుతూ, మీ ఇద్దరికి నేను ఒక కాంపిటీషన్ పెట్టబోతున్నాను. అగ్గిపెట్టెను వెలిగించకుండా దీపం ఎవరైతే పెడతారో వాళ్ళే ఈరోజు దీపాలన్నీ కూడా వెలిగించాలి అని చెప్పి కీర్తి అంటూ ఉంటుంది. ఇక దాంతో అగ్గిపుల్ల వాడకూడదని కీర్తి కండిషన్ పెట్టడంతో అప్పుడు కనిష్క లైటర్ సాయంతో దీపాలు వెలిగించాలని అనుకుంటుంది. ఇక దాంతో కనిష్క తెలివే తెలివి అని చెప్పి బసవరాజు తల్లి అందరూ కూడా పొగుడుతూ ఉంటారు. ఇక అప్పుడు సిద్ధు కనిష్క ఇలా లైటర్తో దీపాలు వెలిగించడం మంచిది కాదు, నువ్వు ఇలా చేయడం కరెక్ట్ కాదు అని సిద్ధు అంటూ ఉంటాడు. ఇక దాంతో కనిష్క ఏం చేయాలా అని ఆలోచిస్తూ ఉంటే అప్పుడు తులసి కోట దగ్గర వెలుగుతున్న దీపం తీసుకువచ్చి తులసి దీపాలను వెలిగిస్తూ ఉంటుంది. దాంతో ఖుషి గంతులు వేస్తూ చప్పట్లు కొడుతూ మా అమ్మ గెలిచింది, మా అమ్మే దీపాలు వెలిగిస్తుంది అని చెప్పి అంటూ ఉంటే తులసి తెలివికి అందరూ కూడా షాక్ అవుతూ ఉంటారు. సిద్ధు ఎంతగానో ఆనందపడిపోతూ, తులసి నేను ఏదైతే జరగాలనుకున్నానో అదే జరిగింది. ఈ ఇంటి కోడలుగా దీపం పెట్టాల్సింది నువ్వే అని నేను అనుకున్నాను. ఇప్పుడు నువ్వే దీపాలు పెడుతున్నావు, చాలా సంతోషంగా ఉందని చెప్పి సిద్ధు అనుకుంటాడు. ఇక ఆ విధంగా తులసి అన్ని దీపాలు కూడా వెలిగించేస్తుంది. ఇక దాంతో కనిష్కకు మరింత ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. తర్వాత ఇంట్లో అందరూ కూడా సంతోషంగా టపాసులు కాలుస్తూ ఉంటారు.
ఖుషి చేత దగ్గరుండి సిద్ధు టపాసులు కాల్పిస్తూ ఉంటే తులసి చూస్తూ ఉండిపోతుంది. తులసి అక్కడే ఉండిపోయావేంటి, రా నువ్వు కూడా టపాసులు కాల్చు అంటూ సిద్ధు తులసి చేతిలో కాకరత్తులు పెట్టి కాల్చమని చెబుతూ ఉంటాడు. తులసి చిన్నపిల్లలాగా గెంతులు వేస్తూ ఆనందపడుతూ దీపావళి జరుపుకుంటూ ఉంటే అప్పుడు కనిష్క, వసే తులసి, నా సిద్ధుని నా నుండి దూరం చేస్తావు కదా, ఈ దీపావళి నీకు ఆఖరి దీపావళి అవ్వాలి, ఆ మంటల్లో నువ్వు మాడి మసైపోవాలి అని చెప్పి కావాలని తులసి చీరకు మెల్లిగా నిప్పంటిస్తుంది. ఇక దాంతో తులసి చీర కాలిపోతూ ఉంటే భయంతో కేకలు వేస్తూ ఉంటే అప్పుడు సిద్ధు దుప్పటి తీసుకువచ్చి తులసి చీర కంటుకున్న మంటలను ఆరిపివేస్తాడు. తులసి భయంతో సిద్ధుని హగ్ చేసుకుంటుంది. అలా అందరి ముందు తులసి సిద్ధుని హగ్ చేసుకోవడంతో కనిష్క ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటుంది. భయపడకు తులసి, నేనున్నాను కదా, నేనుండగా నీకేం కాదు అని చెప్పి సిద్ధు తులసికి ధైర్యం చెప్తూ ఉంటాడు. ఇక ఆ విధంగా సిద్ధు కనిష్క ప్లాన్ని తిప్పికొట్టి తులసికి దగ్గరవుతాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.